నీ యొక్క నియంతృత్వ నిరంకుశత్వమైనటువంటి మనస్తత్వాన్ని మార్చుకుని ప్రజాస్వామ్యబద్ధంగా అయినా భవిష్యత్తులో అయినా సరే నడుచుకోవాలని చెప్పి మరి మేము అందరం కూడా కోరుకుంటున్నామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.
సార్, కొంతమంది ఈవీఎంలు ట్యాంపరింగ్ చేశారంటున్నారు. నెక్స్ట్ మరి కొంతమంది ఏమో ధనంజయ రెడ్డి వలన ఈ బతి పట్టింది మాకని చెప్పి కొంతమంది చెప్తున్నారు. దీన్ని ఎలా?
ఏదైతే ఈవేళ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును కూడా వీళ్ళు తప్పుదారి పట్టించేటువంటి విధంగా, ఎందుకంటే మరి గతంలో కూడా ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా ఇదే వైఎస్ఆర్సీపీ పార్టీ ఇదే ఈవీఎంల ద్వారా నూట యాభై ఒక్క సీట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గెలుచుకుని మళ్ళీ ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలు ఈ యొక్క ఐదు సంవత్సరాల నిరంకుశత్వ నియంతృత్వ రాక్షస పాలన మీద వాళ్ళు తీర్పిస్తే దాన్ని ఈవీఎంల మీదకి నెట్టేయడం అని అంటే ఈవేళ పాఠాలు అంటే ఈ ఓటమి నుంచి వాళ్ళు పాఠాలు కూడా నేర్చుకోలేనిటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. ఈవేళ ధనుంజయ రెడ్డా, సజ్జల రామకృష్ణారెడ్డా, సుబ్బారెడ్డా, లేకపోతే మిథున్ రెడ్డా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డా, ఇట్లా అనే కాదు, వీళ్ళందరికీ మూలం ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఏదైతే ఆయన ఒక ధనదాహంతో నాకు తెలుసుండి ఆయన రాజకీయాల్లోకి వచ్చింది డబ్బులు సంపాదించుకోవడానికి, ధనం కూడబెట్టుకోవడానికే తప్ప ప్రజలకి సేవ చేద్దామనేటువంటి ఆలోచన ఎప్పుడు కూడా ఆయనకు లేదు అనేటువంటిది నేను ఆయన్ని గత పదిహేను ఇరవై సంవత్సరాల్లో చూస్తే నాకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే పర్టికులర్గా ఆ రోజు రెండు వేల నాలుగు సంవత్సరంలో మరి ఏదైతే రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు అఫిడవిట్ వేసుకున్నప్పుడు మరి ఆ రోజు జూబ్లీ హిల్స్లో చిన్న ఇల్లు, కొద్దిగా రెండు మూడు లక్షల బ్యాంక్ బ్యాలెన్స్ ఉన్నటువంటి పరిస్థితిలో మరి తండ్రి అధికారంలోకి అధిక వచ్చిన తర్వాత ఒకటి రెండు సంవత్సరాల్లోనే ఈయన లక్ష కోట్లు ఆయన ఆర్జించడం కానీ, ఏదైతే మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో డైరెక్ట్గా ఈయన అధికారంలోకి వచ్చి మరి అటు శాండు, ల్యాండు, మైన్సు, లిక్కరు ద్వారా మళ్ళీ లక్షల కోట్ల రూపాయలు ఈయన ఆర్జించినటువంటి విధానాన్ని బట్టి చూస్తే ఈయన ప్రజల సేవ కంటే కూడా ఈ యొక్క తన ఆస్తుల్ని కూడబెట్టుకోవడానికి ఆయన ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేటువంటి వ్యక్తిగా కనిపిస్తూ ఉంది. దానిలో భాగంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూడా ఈ యొక్క ఆదాయాన్ని ఎక్కడికక్కడ పంచుకుని అది మరి అటు తాడేపల్లి ప్యాలెస్కి కానీ, అటు ఇడుపులపాయ ప్యాలెస్కి కానీ, అటు బెంగళూరు ప్యాలెస్కి కానీ, అటు లోటస్ పాండ్కి కానీ ఇట్లాగే పంపించుకోవడానికే ఈ రకంగా ఎవరైతే మరి యొక్క రాష్ట్రాన్ని కూడా మరి భాగాల కింద విభజించి అక్కడ విజయసాయిరెడ్డి, ఇక్కడ సుబ్బారెడ్డి, ఇక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి, అక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఇట్లా మిథున్ రెడ్డి వీళ్ళందరినీ పెట్టుకుని రాజకీయం ఏదైతే చేశాడో మరి అదే ఈరోజు ప్రతికూలమైనటువంటి పరిస్థితులు ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చి మరి ఈవేళ ఇటువంటి పాలనని, ఎందుకంటే చాలా కసితో ఈవేళ ప్రజలందరూ కూడా ఓట్లేసి, ఎందుకంటే మేము కూడా చూసాం అసలు ఇన్ని వేల ఓట్ల మెజారిటీతో ఒక్కొక్క అభ్యర్థి గెలవడం అంటే పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం.